Tollywood star hero mega power star Ram Charan triple R cinema తర్వాత గ్లోబల్ స్టార్ రేంజ్కి ఎదిగిన విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆయన హీరోగా స్టార్ దర్శకుడు శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం గేమ్ చేంజర్. ఈ చిత్రాన్ని శ్రీమతి దివంగత అనితా సమర్పణలో శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ జీ స్టూడియోస్లో దిల్ రాజు నిర్మిస్తున్న విషయం తెలిసిందే. తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో ఈ మూవీ జనవరి పదిన వరల్డ్ వైడ్గా రిలీజ్ చేస్తున్నారు. ఓవైపు మెగా ఫ్యాన్స్, మరోవైపు సినీ ప్రేక్షకులు చిత్రం కోసం ఎంతగానో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఈ మూవీపై అంచనాలు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. ఈ ఎక్స్పెక్టేషన్స్ నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్లేలా ప్రమోషన్ స్ట్రాటజీతో మేకర్స్ ప్లానింగ్ చేస్తూ అడుగులు వేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా నుంచి రిలీజ్ చేసిన ప్రతి ఒక్క సాంగ్, ఒక గ్లిమ్స్ కూడా వైరల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ క్రమంలో గేమ్ చేంజర్ భారతీయ సినీ చరిత్రలో ఇప్పటివరకు మరే సినిమా చేయని అద్భుతాన్ని ఆవిష్కరించనుందట. డిసెంబర్ ఇరవై ఒకటిన అమెరికాలో గేమ్ చేంజర్ ప్రీరిలీజ్ ఈవెంట్ చేయనున్నారట. అత్యంత భారీగా ఈవెంట్ జరగనుందని తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా హైదరాబాద్లో కూడా ఈ సినిమా ప్రీరిలీజ్ ఈవెంట్ని నిర్వహించనున్నారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ రామ్ చరణ్ గేమ్ చేంజర్ హైదరాబాద్ ఈవెంట్కి ముఖ్య అతిథులుగా Tollywood star hero Andhra Pradesh deputy C M Pawan Kalyan గారు, స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారు వస్తున్నారట. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది. మరోవైపు గేమ్ చేంజర్ సినిమా అయిపోయిన వెంటనే రామ్ చరణ్ బుచ్చిబాబు సానా డైరెక్షన్లో మరో సినిమాలో నటించిన విషయం మనకందరికీ తెలిసిందే.